బంగారంతో తయారు చేసిన పూతరేకులు ఒక్కొక్కటి ఎనిమిది వందల రూపాయలు. ఎడిబుల్ గోల్డ్స్ తోటి అంటే ఎడిబుల్ గోల్డ్స్ అనమాట. స్వీట్ తయారీలో వినియోగించే స్వర్ణ రేకులు అనమాట ఇవి. అంటే మన హైదరాబాద్లోని ఎడిబుల్ రేకులు, స్వర్ణ రేకులు అని తయారు చేస్తుంటారు. అంటే ఒక రెండు వందల నలభై పొరలతోటి దీన్ని మన టపా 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 అని కొడుతుంటారు చూసారా మీరు, ఓల్డ్ సిటీలోకి వెళ్తే తెలుస్తుంటుంది. పెద్ద ఒక తోలు సంచిలోని పెట్టి బంగారాన్ని సాగదీస్తుంటారు అనమాట. వాటినేమో స్వీట్ల మీద, బేకరీల్లోని చాక్లెట్ల మీద పూతగా పోస్తుంటారు అనమాట. అదే దాంతో ఇరవై నాలుగు క్యారెట్ ఎడిబుల్ గోల్డ్ తోటి ఈ పూతరేకులు తయారు చేశారనమాట. కోనసీమ జిల్లాలో ఆత్రేయపురంలో ఒక దుకాణంలో ఇరవై నాలుగు క్యారెట్లతోటి మన తయారు చేశారనమాట. ఈ పూతరేకు ఒక్కోటి ఎనిమిది వందల రూపాయలకి దుకాణం యజమాని సాయి అమ్ముతున్నారు అనమాట. అంటే బంగారంతో తయారు చేసిన పూతరేకులు అనమాట. అంటే పలాచు ఉంటాయి అన్నమాట. రెండు వందల యాభై పొరల దాకా గొంతు సాగదీస్తుంటారు. అంత పలాచ పొర. దీన్ని ఐస్ క్రీమ్ మీద, కేకుల మీద, స్వీట్ల మీద మనం ఎడిబుల్ గోల్డ్గా వేసుకుని తినొచ్చు అనమాట. ఇది బంగారమే కానీ కొంచెం లైట్గా ఉంటుంది అనమాట. పలాచని బంగారం పొర అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.